వడ్లుంటాయి.
గుర్తు.
మనము మడకలు దున్ని వ్యవసాయంలో పంటలు పండించి ఆ పంటను ఇంటికి తీసుకుని వస్తాం. మనము ఇంగ్లీష్లో హార్వెస్టింగ్ అంటుంటాం, అవునా? పంట నూర్పిడి అంటే పంటను ఇంటికి తెచ్చుకునే టైం. సో అందరూ పంటను ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనము పూజ చేసి పొంగలి, ఇక్కడ ఇప్పుడు పొంగలి పెట్టారు కదా మన వాళ్ళు, అట్లా పొంగలి పొంగించినట్లే ఇంట్లో కూడా కొత్త వరి వడ్లు బియ్యం ఆడించిన తర్వాత కొత్తగా ఇండ్లంతా అలికి ముగ్గులు పెట్టి దేవునికి పూజ చేసి అన్నం వండుకొని వాళ్ళు తినడమే కాకుండా 10 మందికి పెట్టేవాళ్ళు. అలాగే సంక్రాంతికి మనకు దోహదపడినటువంటి పంట పొలాల్లో దోహదపడినటువంటి పశువులకు కూడా వాళ్ళ కొమ్ములు జివిరి ఆ కొమ్ములకు కలర్ వేసి చెమికీలు వేసి గంటలు కట్టి దానికి పైన క్లాత్ వేసి బెలూన్స్ కట్టి ఆ రోజు అంగరంగ వైభవంగా పశువులు కూడా అలంకరించి ఊరు బయట ఉన్నటువంటి కాటమరాజు దగ్గర పూజలు చేసి అక్కడ ఉన్నటువంటి చిట్లా కుప్పకు అగ్గిపెట్టి అన్ని ఊర్లో ఉన్నటువంటి అన్ని జంతువులను, ఆవులు, మేకలు, గొర్రెలు అన్నిటిని ఒక చోటకి చేర్చి చుట్టూ సాంబ్రాణి వేయించి ఆ తర్వాత ఆ చిట్లా కుప్పకు నిప్పు పెట్టి ఆ చిట్లా కుప్ప కాలిన తర్వాత అన్ని పశువులను, గొర్రెలను, మేకలను అన్ని ఇంటికి తీసుకొని వస్తే అదొక పెద్ద పండుగ అన్నమాట. అర్థమైందా? సో అట్లాంటి పండగలు మామూలుగా పల్లెల్లోనే ఉంటాయి. అందుకనే చాలామంది కాదు, 99% ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా, ఎక్సెప్ట్ అమెరికాలోనో ఎక్కడో దూరంగా ఉండేవాళ్ళు కాకుండా ఏ ప్రాంతంలో ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి సిటీల్లో ఏ సిటీల్లో ఉన్నా వాళ్ళు సంక్రాంతి పండగకు కంపల్సరిగా పల్లెలకే వస్తారు. పల్లెల్లోనే ఉంటేనే ఈ పండుగ. ఇప్పుడు అదేం సార్ మనము టౌన్ వాళ్ళని కించపరుస్తామంటే టౌన్లో రోజు దోశలు తింటాం, కానీ పల్లెల్లో సంక్రాంతి రోజు దోశలు తింటేనే దాని వాల్యూ. అక్కడ పెట్టినటువంటి ముగ్గులు రోజు ముగ్గులు పెట్టచ్చు, కానీ సంక్రాంతి రోజు పెట్టినటువంటి ముగ్గులే ఇంపార్టెన్స్. అలాగే భోగి పండుగ రోజు మనకు పనికిరానటువంటి అన్నీ కూడా ఇంట్లో లేకుండా బయట ఇంటి ముందర వేసి భోగి మంటలు పెట్టి నిప్పంటించి హాయిగా నవ్వుకుంటూ తర్వాత పండగ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ గబ్బియ్యల పాటలు ఉన్నాయి.
అనేకమైనటువంటి సంక్రాంతి పాటలు ఉన్నాయి. ఈ పాటలంతా పాడుకుంటూ ఇప్పుడైతే యాక్చువల్లీ 4 రోజులు, 5 రోజులు చేసుకోవచ్చు మనం. 13, 14, 15, 16 కూడా 4 రోజులు చేయొచ్చు. అందుకనే ఎక్కడెక్కడ ఉన్నటువంటి బంధుమిత్రులందరూ కూడా ఈ సంక్రాంతికి పల్లెలకు వచ్చి ఈ పండుగను ఘనంగా నిర్వహించుకుంటూ సంతోషంగా గడుపుతున్నటువంటి ఈ క్షణాలు ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు కూడా ఇందులో పాల్గొని, ఆ సంక్రాంతి ఉత్సవాల్లో పాల్గొని, సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకొని ఆనందపడవలసిందిగా మనం మన స్కూల్ మేనేజ్మెంట్ ద్వారా నేను మీకు అందరికీ కూడా wish you happy Sankranti. Thank.